రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తుంది prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి BSF వారి నుండి అయితే మనకైతే ఒక కొత్త కలుపు మందు అయితే రావడం జరిగింది. ఈ కలుపు మందు అయితే దాదాపుగా అయితే కొన్ని రకాల కలుపు మందులు అయితే నియంత్రణ చేస్తుందన్నమాట. ఈ కలుపు మందు గురించి అయితే మనం పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా subscribe చేయకపోయినా subscribe చేయండి, అలాగే వీడియోని like చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, దాదాపుగా అయితే ప్రస్తుతం అయితే రైతులు అయితే చాలా వరకు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మెయిన్గా ఏంటంటే రైతులు అయితే సఫర్ బాగా అవుతున్న సిచ్యువేషన్స్ ఏంటంటే ఇదే అనమాట. ఎందుకంటే చాలామంది రైతు మిత్రులు అయితే కొద్దిమంది డ్రమ్ సీడ్ వేసిర్రు, అలాగే మనకు వెద సాగు ద్వారా కూడా వరిని అయితే సాగు చేస్తారు అనమాట. అయితే రైతులు మెయిన్గా ఇక్కడ మనకు మెయిన్గా సఫర్ ఎందుకు అవుతారు అంటే ఏ కలుపు మందుని తీసుకొచ్చి మనం స్ప్రే చేసినా కానీ కలుపు అయితే పూర్తిగా పోవట్లేదు అనమాట. కొద్దిమంది రైతులు పోతుందని చెప్తారు, కొద్దిమంది అయితే పోవట్లేదు అని చెప్తారు. పోవట్లేదు అని చెప్పేవారు ఎక్కువగా ఉన్నారనమాట. ఎందుకంటే మరి వీళ్ళు స్ప్రే చేసే టైంలో మరి ఏదైనా డోస్ ఏదైనా తక్కువ స్ప్రే చేస్తారో అర్థం కావట్లేదు, వాళ్ళు మరి నకిలీ మందులు కూడా ఏమైనా తీసుకొచ్చి స్ప్రే చేస్తారని కూడా అర్థం కావట్లేదు అనమాట. అయితే దీంతో పాటుగా ఇంకేంటంటే గత కొద్ది కాలం మనం వెనక వెళ్ళి చూసినట్లయితే మనం ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ మాత్రమే ఉన్నాయి, పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ అనేవి లేవు అనమాట. అయితే అప్పుడు మనం కొన్ని రకాల మనం ఇసుకలో కానీ వేరే ఇతరత్ర మనం వేరే రకంగా చల్లినా కానీ కలుపు అయితే కొద్దిగా నియంత్రణ చేసేది. అలాగే మనకి ఏదైనా అక్కడక్కడ ఉంటే కలుపు అయితే తీయించేది అనమాట కూలీలను పెట్టి. అయితే ఇప్పుడు మనం పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ అయితే ఎప్పుడైతే వచ్చినాయో ఈ రైతులు మనకు ప్రీ ఎమర్జెన్సీ వాడకుండా పోస్ట్ ఎమర్జెన్సీ వాడి కలుపు నియంత్రణ చేసే రైతులకి ఏంటంటే కొత్త రకం కలుపు ఏర్పడుతుంది అనమాట. అంటే వీ జాతులు పోయి వేరే రకంగా రావడం జరుగుతుంది. వీటిని నియంత్రణ చేయడానికి అయితే రైతులకైతే కత్తి మీద సాముగా మారిందని చెప్పవచ్చు అనమాట. అయితే ఏమవుతుందంటే అంటే ఇప్పుడు ఉన్న ఏదైతే కొత్త రకం కలుపు వచ్చిందో వీటిని నియంత్రణ చేయడానికి దాదాపుగా అయితే రైతులు అయితే చాలా వరకు ఇబ్బంది పడుతారు. ఎందుకంటే కొద్దిమంది రైతులు అయితే మనకు వాట్సాప్లో ఇమేజెస్ పెడుతారు, అలాగే ఫోటోస్ ద్వారా కూడా ఏమవుతుందంటే అన్న ఏ మందు కలుపు మందు కొడితే పోతుంది పూర్తి కలుపు, ఒక మందు ఉంటే చెప్పన్నా, అది ఏదైనా ఏం లేదు, ఎంత కాస్ట్ అయినా ఏం లేదు, మేము తీసుకొచ్చి అయితే స్ప్రే చేస్తాం, అసలు ఆ కలుపు మందు ఏంది, అసలు అది ఎట్లా ఉంటుంది ఏందని చెప్పని అయితే మస్తు మంది రైతులు అయితే అడుగుతారు. రైతులందరికీ నేను మెయిన్గా చెప్తుంది ఏంటంటే మీరు ఏ సమయంలో స్ప్రే చేస్తారు అనేదాన్ని కరెక్ట్గా చూసుకోండి. ఎందుకంటే అది అంటే దాదాపుగా ఏ కలుపులు ఉన్నా కానీ అంటే మనకు కొన్ని రకాల కలుపులు నేను చెప్తున్నాను పోస్ట్ ఎమర్జెన్సీ సైడ్, అవి ఏవైనా కానీ అవి 2 నుంచి వెళ్ళి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయండి. మీరు స్ప్రే చేస్తున్నప్పుడు ఏంటంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అనే దాని గురించి పక్కన పెట్టేసి మీరు డైరెక్ట్ మందే స్ప్రే చేస్తే మాత్రం పోదనమాట. ఇది బాగా గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడైనా అది కలుపులు అంటే మనం నీళ్లు పెట్టినప్పుడు కలుపు ఏదైతే మనం అంటే పొలానికి నీళ్లు పెట్టినప్పుడు కలుపు ఏదైతే ఉందో మనం పెట్టిన కొద్ది పరిమాణానికి కూడా కలుపు పైకి నీటిపైన కల్పించే విధంగా ఉన్నప్పుడు మీరు పూర్తిగా నీటిని తీసేసి స్ప్రే చేయండి. మరీ ఎక్కువ ఎత్తు పెరిగినప్పుడు కలుపు మందులను స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే అది కలుపు మందు స్ప్రే చేసినా కానీ ఏమవుతుందంటే దాని ప్రభావం అనేది ఎంత వరకు అంటే స్ప్రే చేస్తే ఆ సమయం వరకు స్ప్రే చేస్తేనే అది పనిచేస్తుంది. కానీ వేరే సమయం వరకు మీరు పూర్తిగా కలుపు పెద్ద స్ప్రే చేస్తే మాత్రం అది అయితే పనిచేయదు. ఇది రైతు మిత్రులు అయితే బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే చాలా వరకు రైతు మిత్రులు అయితే ఈ మధ్య కాలంలోనైతే కొత్త రకం కలుపు వచ్చింది. ఆ కలుపుని స్ప్రే చేస్తుంది ఏంటంటే చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. అయితే నేనేం చెప్తున్నానంటే దాదాపుగా నేను నా ఫీల్డ్లో స్ప్రే చేసిన కలుపు మందు ఏదైనా కానీ తక్కువ ధర కలుపు మందు తీసుకురావడం జరిగింది. కాకపోతే ఏంటంటే నేను స్ప్రే చేసినప్పుడు కూడా ఒక రకంగా ఉన్నటువంటి అది నక్కతోక గడ్డిన అది సంథింగ్ ఏదో ఉంది, మనకు ఆ పేరు కూడా గుర్తుకులేదనమాట. అంటే అది మనకు పేరు తెలియట్లేదు. ఆ కలుపు అయితే ఉంది, అక్కడక్కడ ఉంది. కాకపోతే ఏంటంటే నేను స్ప్రే చేసినప్పుడు దాని మీద పడినప్పుడు మనం పడినప్పుడు ఏదైతే కలుపులు చనిపోవట్లేదో ఆ కలుపు పోతుంది. కాకపోతే ఏంటంటే దాని డోసేజ్ మనం కరెక్ట్గా స్ప్రే చేస్తున్నా స్ప్రే చేసేలేదా అనేది చేయట్లేమా అనేది చూసుకోండి, పర్ఫెక్ట్గా చూసుకోండి. అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్న కలుపు మందు వచ్చేసి BSF వారి ఫ్యాసిడ్ కలుపు మందు అనమాట. అంటే ఇదైతే దాదాపుగా వరిలోనైతే చాలా రకాల అన్ని రకాల కలుపులను అయితే ఇది నియంత్రణ చేయదు. మరి మరి రైతులకైతే చెప్తున్నాను, ఇది దాదాపుగా ఒక 2 నుండి 3 కలుపులను మాత్రమే నియంత్రణ చేస్తుంది. అది కూడా 2 నుండి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు అయితే స్ప్రే చేయాలి ఈ మందుని. ఇదైతే మందు అయితే మనకు మంచిగా పనిచేస్తుంది. అంటే కొద్దిమంది రైతుల మిత్రులు అయితే ప్రత్యేకంగా కొన్ని రకాల గడ్డి జాతులు మాత్రం ఇది నియంత్రణ చేస్తుంది అనమాట. అన్ని రకాల గడ్డి జాతులను అయితే నియంత్రణ చేయదు. ఇది ప్రత్యేకంగా ఒడిపిలికి సంబంధించిన కలుపును మాత్రమే పూర్తిగా నియంత్రణ చేయడం జరుగుతుంది. అది కూడా ఇప్పుడు నేను ముందు చెప్పినట్లుగా 2 నుంచి 4 ఆకుల దశలు ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేస్తూనే ఇది మన ఒడిపిలు అనేది పూర్తిగా పోవడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా కొద్దిగా తుంగ జాతికి సంబంధించినవి కూడా కొంచెం లేత దశలో ఉన్నప్పుడు కూడా పోతుందన్నమాట. అయితే మనకు ఈ మధ్య కాలంలో ఇది BSF facet అనేది రావడం జరిగింది. ఇదైతే మంచిగా వర్క్ చేస్తుంది అనమాట. అంటే BSF company అంటేనే మల్టీనేషనల్ కంపెనీ, ఇది అందరికీ తెలిసింది రైతు మిత్రులందరికీ. అంటే మనకు నమ్మకంగా ఉన్నటువంటి కంపెనీ అనమాట. ఇది దాదాపుగా బ్రాండెడ్ అని చెప్పవచ్చు అనమాట. అయితే రైతులైతే ఈ కలుపు మందుని స్ప్రే చేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే దాదాపుగా మనం అంటే నేను ముందు చెప్పినట్లుగా మనకు ఒడిపిలికి సంబంధించిన జాతులు ఏదైతే ఉందో ప్రత్యేకంగా అలాంటి సమస్య ఉన్న రైతులు స్ప్రే చేయడం జరిగింది. ఇదైతే మంచి రిజల్ట్ ఉందని కొద్దిమంది రైతులు అయితే మనకైతే చెప్పడం జరిగింది. దీంట్లో ఏ విధమైన కెమికల్ ఉంటుంది, అసలు దీని ధర ఎంత ఉంటుంది, అసలు ఏ సమయంలో స్ప్రే చేయాలి, మనకు అంటే మనకి ఇది అందరికీ రైతులకి అందుబాటులోకి వచ్చిందా రాలేదని చూసినట్లయితే మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఇది BSF ఫ్యాసిడ్తో పాటుగా PIP mix అనేది మనకైతే ఒకటి కెమికల్ దొరుకుతుంది అనమాట. అంటే అది కూడా మనం అంటే ఏదైనా మనం కలుపు మందుని స్ప్రే చేస్తున్నప్పుడు పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే, అలాగే ఎంత మోతాదులో పిచికారి చేయాలని చూసుకున్నట్లయితే Quinclorac 250 GL అనే రసాయనం ఉంటుంది. స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే 400 ml అయితే మనకైతే ఒక ఎకరానికి అయితే స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది పూర్తిగా మనకు అన్ని రకాల కలుపును అయితే నియంత్రణ చేయదు, కొన్ని రకాల కలుపు జాతులను మాత్రం నియంత్రణ చేస్తుంది. అంటే 2 నుంచి 3 రకాల కలుపు జాతులు మాత్రం నియంత్రణ చేస్తుంది. ఎక్కువ మొత్తంలో మాత్రం మనకైతే చూసుకున్నట్లయితే మనకు ఒడిపిలి సమస్య కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొద్దిమంది రైతులు అయితే మనకైతే వాట్సాప్లో కూడా కాల్ చేస్తారు, అలాగే మెసేజ్ కూడా పెడుతున్నారు అనమాట. కొన్ని దిక్కులను అయితే మనకు ఏమైందంటే ఒడిపిలి సమస్య అధికంగా ఉందన్నమాట. ఒడిపిలి సమస్య అధికంగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు ముందు చెప్పుకున్నట్లుగా 2 నుంచి వెళ్ళి 4 ఆకుల దశలు ఉన్నప్పుడు మాత్రమే ఈ మందును అయితే కలిపి స్ప్రే చేయండి, మనకు మంచిగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడైతే మనకైతే ఇంకా ముఖ్యంగా మనం ఇంకా డిస్కషన్ చేయాల్సిన, అంటే ఇంకా ఈ వీడియోలో ఇంకా డిస్కషన్ చేయాల్సిన టాపిక్ ఏంటంటే ఇంకా ఎక్కువ శాతం ఇప్పుడు మనం ముందు ఇందాక చెప్పుకున్నట్లుగా ఎప్పుడైతే మనకు పోస్ట్ హెర్బిసైడ్స్ మనకు రైతులకు అందుబాటులోకి వచ్చినాయో ఈ మందులు స్ప్రే చేసిన తర్వాత కొన్ని కొన్ని ఏరియాలలో ఏమవుతుందంటే, అంటే అక్కడ ఉన్న రైతులు చెప్పినటువంటి వాళ్ళ అనుభవాలను నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఏం చేస్తారంటే వాళ్ళు మనం ఈ ఎప్పుడైతే మనం స్ప్రే చేస్తున్నామో కొత్త రకం మనం కలుపు జాతులు అయితే పుట్టుకురావడం జరిగింది. అన్ని రకాల కలుపు జాతులను నియంత్రణ చేసే కలుపు మందు అయితే మనకైతే రైతులకైతే ఇప్పటి వరకు అయితే అందుబాటులో లేదు. ఇదైతే ఇంకా అన్ని రకాల కలుపు జాతులను నియంత్రణ చేయడానికి కొత్త వేరే కలుపు మందు అయితే రావడానికి అయితే అంటే రావాల్సింది ఉంది, రైతులకన్నా అందుబాటులోకి అయితే రావాల్సింది అనమాట. ఎందుకంటే అంటే ప్రత్యేకంగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ఇది ఏదో ఒక కొత్త రకం గడ్డి అయితే వచ్చింది, అది మనకు నక్కతోక గడ్డి ఏదో మనకు సంథింగ్ ఏదో ఉంది, అదైతే రావడం జరిగింది. అయితే ఈ గడ్డి ఏం చేస్తుందంటే మనకు మనం స్ప్రే చేసినప్పుడు అయితే చనిపోవట్లేదు అనమాట. కాకపోతే ఏంటంటే ఇది స్ప్రే చేసిన డోస్ ఎంత అంటే కొన్ని అంటే నేను ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఈ వీడియోలు చెప్పుకున్నట్లు ఏమైందంటే అంటే దాని మీద స్ప్రే చేసినప్పుడు మనం స్ప్రే చేసేటప్పుడు ఇట్లా కొన్ని సందర్భాలు ఇట్లా నిలబడి ఇట్లా మందును చూపించడం జరుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే డబల్ ఎక్కువ ఎక్కువ శాతం పర్సంటేజ్ పడ్డదో అప్పుడు ఆ కలుపు అయితే చనిపోవడానికి అయితే అవకాశం ఉంది. పడంది ఒకసారి అంటే పడితే చనిపోలేదు అనమాట కొద్ది కలుపు మందులు. అయితే ఇంకా ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రైతులు ఏంటంటే ముదిరినాక స్ప్రే చేస్తారు. అందులో ఇంకా మెయిన్ సమస్య ఏంటంటే ఈ డ్రమ్ సీడ్ ఈ వెద సాగు ఏదైతే ఉందో ఈ రైతులు సాగు చేస్తున్న రైతులు ఎవరైతే ఉందో వీళ్ళకైతే చాలా తలకాయ నొప్పిగా మారింది. ఇదే ఈ కలుపుని నియంత్రణ చేయడానికి నానా తంటాలు పడుతున్నారు అనమాట. అయితే ప్రజెంట్ మనకు అంటే ఈ కొన్ని ఏరియాల కూలీలు అందుబాటులో లేకుండా ఉన్నప్పుడు ఈ డ్రమ్ సీడ్ ఈ వెద సాగు అయితే ఎంచుకుంటారు రైతులు. ఇది మనకు మంచిగానే ఉంటుంది, కాకపోతే ఖర్చులు మిగులుతున్నాయి. కాకపోతే ఏం చేస్తారంటే రైతులు వీళ్ళు ఏం చేస్తారంటే మనకు ఈ కలుపు మందు స్ప్రే చేసేటప్పుడు 2 టైమ్స్ దాదాపుగా 2 టైమ్స్ స్ప్రే చేస్తారు కొద్దిమంది రైతులు. కొద్దిమంది అయితే 3 సార్లు కూడా స్ప్రే చేసిన వాళ్ళు మరీ మరీ మనకైతే చెప్తారు అనమాట, అన్న ఈ కలుపు మందులకే ఎక్కువ అవుతున్నాయి, కూలీల ద్వారా నాటేసిందే జర మంచిగా ఉన్నట్టుంది అని కూడా కొన్ని అంటారు. కాకపోతే ఏంటంటే కలుపు మనకు అది కంట్రోల్ కాకపోతే మాత్రం వీళ్ళు ఏమవుతారంటే డిసప్పాయింటెడ్ అవుతారు అనమాట. వీళ్ళు డిసప్పాయింటెడ్ అవుతారు. అందుకని ఏంటంటే మనం అయితే మెయిన్గా రైతులకైతే చెప్పదలుచుకుంది ఏంటంటే మనం ఏ లెవెల్ వరకు నీటిని మెయింటైన్ చేయాలి అనే దాన్ని, అంటే ఆ లెవెల్ వరకు నీటిని మెయింటైన్ చేయాలి. ఆ లెవెల్ వరకు నీటిని మెయింటైన్ చేస్తేనే మనం ఒకవేళ పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని కనుక మనం స్ప్రే చేయాలనుకుంటే మాత్రం నీటిని మాత్రం నార్మడిలో కొద్దిగా మోతాదులో మెయింటైన్ చేయండి. అంటే ఎప్పుడో ఒకసారి నీటిని తీసేసి మళ్ళీ ఎమ్మటే కొత్త నీటిని పెడితే మాత్రం కలుపు అయితే పుట్టదు. కాకపోతే ఏంటంటే కొద్దిమంది రైతులు ఏం చేస్తారంటే మనం పూర్తిగా అంటే ఇప్పుడు మనం ప్రజెంట్ వాటర్ ప్రాబ్లం ఉంది కాబట్టి అంటే కొన్ని రకాల అంటే అప్పుడప్పుడు వర్షానికి కొంచెం నీళ్ళు ఉండడానికి మళ్ళీ బోర్లు గ్రౌండ్ వాటర్ తగ్గడం వల్ల అదో కొంచెం ఆగాగిపోయడం వల్ల కూడా వాటర్ సరిపోకపోవడం వల్ల కూడా కలుపు పుట్టడానికి అవకాశం ఉంటుంది నీరు సరిపోయినప్పుడు. అయితే ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే మనకు ఈ కలుపు నియంత్రణ చేయడానికి అయితే కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉందని చెప్పవచ్చు అనమాట. అయితే మెయిన్గా ఏంటంటే నాకు తెలిసి ఈ కూలీల ద్వారా నాటు వేసినప్పుడు మాత్రమే దాదాపు కొద్దిమంది రైతులు ఒకటేసారి స్ప్రే చేస్తారు. ఏమన్నా మిగతాది ఏమైనా ఉంటే మాత్రం మనం కూలీల ద్వారా తీపియడం జరుగుతుంది అనమాట. మనకి ఈ డ్రమ్ సీడ్ ఈ వెద సాగు మాత్రమే మనకు చాలా వరకు అయితే రిస్క్ ఉందని అయితే చెప్పవచ్చు అనమాట. మనం ఈ చెప్పుకున్నట్టుగా మనకు ఇది BSF facet అనేది దాదాపుగా ఒడిపిల్ మాత్రమే నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా రైతులకు మనకు ఈ ఒడిపిల్ సమస్య అధికంగా ఉంటే మాత్రం ఈ ఫ్యాసెట్ని వాడండి. ఇదైతే మంచిగా వర్క్ చేస్తుందని అయితే కొద్దిమంది రైతులు చెప్తారు. నేనైతే వాడలేదు, మనకైతే కొద్దిమంది రైతులు చెప్తారు అనమాట. వాళ్ళ అనుభవాలు నేనైతే చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. మనం ఎవరైనా మన ఛానల్ని subscribe చేయకపోయినా subscribe చేయండి, అలాగే వీడియోని like చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. జై హింద్.